హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు ధన, నేను చాలా బాగున్నానండి. ఈరోజు అయితే వీడియోలో నేను స్టాండ్ బుక్ చేశానండి. నేను ఫోను స్టాండ్ ఒకటి బుక్ చేసుకున్నాను. ఎందుకంటే నాకు వీడియోస్ తీయడానికి అవ్వట్లేదండి అసలు అందాక అని చెప్పి చిన్నది ఒక సెల్ఫీ స్టాండ్ ఒకటి బుక్ చేశానండి. అది మీషోలోను చూడండి, పార్సల్ వచ్చింది. చాలా చిన్నగా ఉంది, బాగుంది కూడా. నాకైతే వీడియోస్ తీసుకోవడానికి, నేను అంగానే కుకింగ్ వీడియోస్ తీసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. వీడియోస్ సరిగ్గా రావట్లేదు కదా, వీడియోస్ తీసేటప్పుడు కదలడము ఊగడం అటు అవుతుంది కదా, దానివల్ల కొంచెం ఇబ్బందిగా ఉందని నేను ఈ స్టాండ్ ఒకటి బుక్ చేశానండి. చూసారా, చాలా బాగుంది, చాలా నచ్చింది కూడా. కాకపోతే బడ్జెట్ అయితే లో బడ్జెట్లో తక్కువలో తీసుకున్నాను. ఎందుకంటే అంత కాస్ట్లీ పెట్టి తీసుకున్నా సరే ఇప్పుడు యూజ్ అవుతుందా అవ్వదో, ఇంకా నా ఛానల్ ఇంకా గ్రో అవ్వలేదు కదా బాగా. నా ఛానల్ బాగా గ్రోత్ అయిన తర్వాత అప్పుడు కొంచెం మంచి స్టాండ్ తీసుకుందాం అని చెప్పి ఇప్పటికైతే ఇలా చిన్నది తీసుకున్నానండి. చూసారా ఎంత చిన్నగా ఉందో, చాలా చిన్నగా ఉంది, బాగుంది. ఇదైతే కొంచెం పొడవు వస్తుందండి. కుకింగ్ వీడియోస్ దగ్గర స్టవ్ దగ్గర ఇలా పెట్టుకొని వీడియో షూట్ చేసుకోవడానికి, అలాగే మనకి కావాలనుకుంటే సెల్ఫీ కూడా తీసుకోవడానికి యూజ్ అవుతుంది. నాకైతే ఫస్ట్ టైం ఇది తీసుకున్న తర్వాత ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, బాగుంది. వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడానికి కూడా అలా ఫోను కదలకుండా పట్టుకోవడానికి అయితే చాలా బాగుంది. చూడండి, నేనైతే ఫోన్ పెట్టి చూపిస్తున్నాను ఎలా ఉందో. చూసారా, కొంచెం హైట్ అవుతుంది. హైట్కి ఇలా మనకి ఎంత హైట్ కావాలో అడ్జస్ట్మెంట్ చేసుకొని కొంచెం పొడవుగా కిందకి పైకి కూడా చూడండి అవుతుంది. చాలా బాగుంది. నాకైతే కొంచెం యూజ్ఫుల్గానే ఉందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.